అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఈవీఎంలు ఆల్రెడీ ఈసీకి మన డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు. అది అందరితో ఆగిపోతుందా? ఫర్దర్గా దాని మీద ఏమైనా యాక్షన్స్ ఉంటాయా ఏంటి వైసీపీ నుంచి?
ఇప్పుడు మీకు ఒక మాట చెప్తా సార్, సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఒక డెసిషన్ తీసుకుందో వాళ్ళు సారీ చెప్పి వీళ్ళు తిరిగి ఒక మైక్రోస్ చిప్ అన్నది ఒకటి ఉంటుంది సార్, దాంతో దీన్ని పర్యవేక్షణ చేయమని ఒక ఎస్ఓపి ఉంది. ఆ ఎస్ఓపిని మెజరబుల్ ఫెయిల్యూర్ అని చెప్పి గౌరవ న్యాయస్థానం చెప్పినప్పుడు, ఎందుకంటే మనకి ఒకటి ఈవీఎం మనం నొక్కే మిషన్ ఒకటి ఉంటుంది, రెండోది ఏంటి ఆ వీవీప్యాట్లు ప్రింట్ చేసేది ఒకటి ఉంటుంది, నాలుగోది ఏంటంటే వాళ్ళు స్టోరేజ్ ఇది ఉంటుంది డేటా. సో ఈ మూడిట్లోనూ ఉన్న కోఆర్డినేషన్తో వాళ్ళకి స్టాండర్డ్ ఆపరేషన్ ప్రాసెస్ ఏంటంటే ఈ పర్యవేక్షణ చేయడానికి మైక్రోచిప్ ఇది డీవియేట్ చేసి చేసిన దానికి గౌరవ న్యాయస్థానం డైరెక్షన్ ఇచ్చింది. ఎస్ఓపి కావాలి నాకు దీని మీద, ఈ బ్యారి చెక్స్ అండ్ బ్యారికేడ్స్ ఏదైతే ఉన్నారో ఎంత తీవ్రత ఉంది, ఇప్పుడు మీకు రాయచోటు ఉందండి.
ఎలా ఆపరేట్ చేస్తారు ఏంటి అని.
రాయచోట్లో మీకు తెలుసో తెలీదో ఒక మూడు ఎలక్షన్స్ కనుక ప్యాటర్న్ ఆద్యంతం గమనిస్తే అరవై వేల ఓట్లు గెలిచిన వాడికి ముప్పై వేల ఓట్లు ఓడిపోయిన వాడికి వస్తున్నాయి, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ. ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ అనుకున్న ఈ ఎలక్షన్కి ఏమైందంటే వినూత్నంగా అరవై వేలు ముప్పై వేలు వస్తూ కూడా ఇంకొక ముప్పై వేలు పైచీలకు ఓట్లు యాడ్ అయ్యాయి. ఇది ఒకటి. హిందూపూర్ అండ్ తిరుపతి లాంటి దగ్గర ఎమ్మెల్యే ఎంపీ గ్యాంబ్లింగ్లు చూసుకుంటే ఎంపీకి ఓట్లు పడినవి ఎమ్మెల్యేకి వస్తే ఒకటే ఓటు పడింది. నాలుగు వందల ఐదు వందల ఓట్లు పడిన ఎంపీకి ఒకటే ఎమ్మెల్యే ఓటు. తిరుపతి కూడా అంతే, అన్ని కాన్స్టిట్యున్సీలో తీవ్రంగా ఓడిపోయి అక్కడ ఎంపీ గెలిచారు.
ఓడిపోయారు,
సో ఆ ఓట్లు బ్యారికేడ్లో మీరు ఆద్యంతం గమనిస్తే జాతీయ స్థాయిలో రెండు వ్యవస్థలు తీవ్రంగా పనిచేసి, అండ్ చింతా రాజశేఖర్ అని ఒక మా మిత్రుడు ఉన్నాడు, ఈయన కూడా మహారాష్ట్ర, బీహార్, సారీ ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ అండ్ ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో అతను చాలా భయంకరంగా ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరితోనూ కోఆర్డినేట్ చేశాడు. చేసి ఈ స్థాయికి తీసుకెళ్ళడానికి సెవెంటీన్ ఏ సెవెంటీన్ సి అని రెండు ఉంటాయి. సెవెంటీన్ ఏ ఏంటంటే మనం సంతకం పెడతాం ఓటేసిన తర్వాత, ఇది వాళ్ళు బహిర్గతం చేయట్లేదండి, వీడియో ఫుటేజ్ ఒకటి, అంతర్గత గోప్యత ఏదో దెబ్బతింటుందని చెప్పి అది తీసుకెళ్ళి గౌరవ సుప్రీంకోర్టు డైరెక్షన్లో చేయడం కంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చింది, ఈ వీవీప్యాట్లు ఇవన్నీ మాకు కౌంట్ కావాలని. ఇది అగ్రిగేట్న లక్ష తొంభై ఆరు వేల ఓట్లు, లక్ష ముప్పై ఆరు వేల ఓట్లు ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి గేమ్ చేశారు. ముప్పై ఎనిమిది వేల ఓట్లు మీకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల ఓట్లు అంటే దగ్గర దగ్గర పన్నెండు పాయింట్ యాభై నాలుగు పర్సెంట్ పన్నెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ ఓట్లు సాయంత్రం ఆరు గంటల తర్వాత పోలింగ్. ఇది ఎంత రెడిక్యులస్ చూడండి. అలాగే మరి బెల్లాల చంద్రశేఖర్ వీళ్ళందరూ ఆ ఎలక్షన్ కమిషన్కి నోటీస్ తీసుకొచ్చింది ఏంటంటే చార్జర్లు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉండడం, ఇవన్నీ మనం గతంలో చాలాసార్లు చర్చించాం. ఇక్కడ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే సెవెంటీన్ ఏ అంటే మనం సంతకాలు పెట్టిన బుక్స్ ఏవైతే ఉంటాయో అవి నెంబర్ ఆఫ్ ఓట్లు ఉదాహరణకి ఐదు వందలు అనుకోండి, ఆ దిక్కుమాల దరిద్రగొట్టు మిషన్లో వచ్చిన లెక్క ఐదు వందలకు టాలీ అవ్వాలి కదా, అది డిస్పారిటీ భయంకరంగా ఉంది.
మ్యాచ్ అవ్వాలి
అది అందుకని దీన్ని ఎస్టాబ్లిష్ చేయట్లేదు. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు క్రిటికాలిటీ చెప్తా, వీవీప్యాడ్ల వీడియో ఫుటేజ్ ఉంటుంది కదా, వెబ్క్యామ్ కెమెరాతో ఒక షూటింగ్తోనే అవుతాయి.
అవుతుందా?
ఈ రెండిట్లోనూ ఎక్సెస్ ఓటింగ్ ఇది జస్టిఫై చేయమంటే చేయట్లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కాకుండా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు డైరెక్షన్స్తో పనిచేయమని చెప్తున్నారు. అంటే ఇది ఎలా ఉందంటే సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ని ఒక గుమస్తా వెళ్ళి సుప్రీంకోర్టుకి డైరెక్షన్ ఇమ్మని చెప్తున్నట్టు. అంటే సుప్రీంకోర్టు అంటే గుమస్తా అనుకుంటుంది ఎలక్షన్ కమిషన్. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చింది వైలేషన్, అది చేయలేకపోని చెప్పి సారీ చెప్పారు. ఇది గమనించాలి మీరు. సో ఇక్కడ మనకి సెన్సిటివిటీ ఎక్కడ డెవలప్ అవుతుందంటే గతంలో డీకేఆర్ఎన్ఎం ఎలక్షన్ కరెక్ట్గా రేపు పొద్దున ఎలక్షన్ అవుతుందని కానీ వాళ్ళు చెప్పారు మీరే గెలిచారమ్మా అని. అంటే రేపు పొద్దున ఇదంతా అయిపోయిన తర్వాత దాసరి తప్పులు దండంతో సరి అన్నట్టు ఎలక్షన్ అయిపోయింది కానీ మీరే గెలిచారని చెప్పి లాస్ట్కి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకు వీళ్ళందరికీ ఇస్తారా ఐదేళ్ళ తర్వాత?
ఐదేళ్ళ తర్వాత?
ఇదేమైనా అవసరమా దీనికి? ఇప్పుడు ఏమైనా అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే నూట యాభై ఒకటి వచ్చాయి కాబట్టి అప్పుడు ఈవీఎంల కానీ నాకు తెలియకొడితే నలభై ఐదు లక్షల యాభై వేల ఓట్లు తెలుగుదేశం టీడీఎల్పీ సురేష్ గారి ధర్మం అని ఎత్తేసారు. అలా అప్పుడు విజయసాయి రెడ్డి తప్ప ఇంకెవరు వైఎస్ఆర్సీపీ నుంచి మాట్లాడిన ఉదంతం లేదు. చీకే డబల్గా ఓట్లు ఉన్నాయన్నారో లేకపోతే చనిపోయిన వాళ్ళ ఓట్లు ఇవన్నీ తీశారు సార్, సంతోషం. ఎలక్షన్ లిస్టులు నేను లక్షలు చెప్తున్నాను, కొత్త లిస్టులు పాత లిస్టులు గేమే కదా ప్రతిసారి. కొత్త లిస్టులు డేటా అట్లీస్ట్ ఆ ఈవీఎం మిషన్లో ఉందని చూపించమనండి. దానికి వాళ్ళేమో రీ మాక్ పోలింగ్ మళ్ళీ చేస్తామని చెప్పి క్యాండిడేట్లు లేరు. మీకు తెలుసా వాళ్ళు మాక్ పోలింగ్లో మీరేమో వైఎస్ఆర్సీపీ, నేను తెలుగుదేశం, అతనేమో జనసేన నిలబడ్డారు అనుకోండి, మన పేర్లు పెట్టి ఓటింగ్ కాదు, కాకి పిల్లి కోడి అని పెట్టి నొక్కి ఇగో మిషన్లు కరెక్ట్ అని చూపిస్తున్నారు. ఆ గతంలో తెలుగుదేశం ఆయన హరిప్రసాద్ గారు ఉన్నారు, ఆయన అదే తిప్పలు పడ్డాడు కదా. అవుట్కమ్ లేని దగ్గర మాకు ఎందుకు ఆ దిక్కుమాల మిషన్ రైట్ అని చెప్పడం? ఎలక్షన్ జరక్క మునుపు కూడా మాక్ పోలింగ్ చేస్తారు. ఎవరు వాళ్ళందరూ రెండు వేల పదకొండు లిస్టుల ప్రకారం ఉన్న మీలాంటి ముసలోళ్ళే ఎలక్షన్ డ్యూటీలు చేసి వాళ్ళందరూ ఎంప్లాయీస్ రిజిస్టర్డే కదా వాళ్ళు. ఆ దిక్కుమాల డేటా మాకెందుకు, కరెక్ట్గానే ఉంది మాక్ పోలింగ్ అని స్టార్ట్ చేస్తారు. ఈ సంతకాలు పెట్టిన దానికి లోపల ఉన్న డేటాకి ఫస్ట్ షీట్లు బయటకు తీసే అది మ్యాచ్ అవ్వట్లేదని కదా మొత్తుకుంటున్నాం.
మ్యాచ్ అవుతుంది,
లక్ష ముప్పై ఆరు వేల ఓట్లు పార్లమెంట్ సెగ్మెంట్లోను దగ్గర దగ్గర యాభై ఒక్క లక్షల ఎక్సెస్ ఓటింగ్ జరిగిందని, twelve point five percent five four percent after six o'clock తర్వాత పోలింగ్ చేయని ఇన్ని నెగిటివ్ కోణాలు ఉంటే దేనికి మీరు ఆన్సర్ ఇవ్వకుండా మిమ్మల్ని అడిగితే central election commission, central election commission అంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వండి అని ఇది ప్రజాస్వామ్యం అనుకుంటారా లేకపోతే ఏనా ఇది అనుకుంటారు? ఇండిపెండెంట్ కెపాసిటీ మీకు ఉందంటే మీ ఇష్టం రాజ్యం కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్ చేయడానిక జవాబుదారీతనం ఉండదా?
డబుల్ ఇంజిన్
ఇది ప్రజలు గ్రహించి కూడా ఏం చేయగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. రీకాల్ సిస్టమ్ లేదు ప్రజాస్వామ్యంలో, ఎలక్షన్ కమిషన్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతి. ఇప్పుడు మనకు మీకు చెప్తున్నాను సార్, నేను సుబ్బారెడ్డి గారు, బెల్లాల చంద్రశేఖర్ ఇలాంటి వాళ్ళు అందరూ వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్ కలిశారు. ఇది స్టేట్ లెవెల్లోనూ మన నేషనల్ లెవెల్లోనూ ఓన్లీ రీజనల్ పార్టీలు కాదు, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలు ఉద్యమంలో పూనుకుని మొత్తం దీని అంతటి ఫుడ్ డౌన్ చేస్తే ఖచ్చితంగా ఓ recall system either ballot or election commission next జనగణన ప్రాతిపదికతో కొత్త డేటా ప్రజలకు ఎస్టాబ్లిష్ చేస్తూ ఇగో ఈవీఎం మిషన్లో ఉన్న డేటా ఇది, దీనికి తగ్గట్టుగా మేము సంతకాలు పెట్టుకుని దరిద్రం ఇదే, ఇది ఇది టాలీ అవుతుందని ఫస్ట్ షీట్ అక్కడ అట్లీస్ట్ పోలింగ్ ఏజెంట్లకి ఇచ్చి వెళ్ళాలి కదా. నిమిషానికి ఒకసారి అక్కడ పోలి రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటాడు, ఎంత పర్సెంటేజ్ అయిందండి గంటకోసారి చెప్పాలంటాడు. ఏది టాలీ అవుతుంది దరిద్రాన్ని, దేనికి సంతకాలు పెట్టించుకుంటారు? క్రాస్ చెక్ చేయండి అంటే చేయరు.
వాడు చొక్కెడతాడు, వాడు టిక్కెడతాడు, వాడు ఏజెంట్లు ఇల్లు కోడ్లేట్ అయిపోయి ఓహో ఓహో అరుపులు కేకలు, ఎల్ల వచ్చాడు పొల్ల వచ్చాడు ఓట్లు వేయడం కానీ ఈ గొల్లి తప్ప వేయట్లేదు అవుట్కమ్. అవన్నీ తీసుకెళ్ళి కాగితాలు అమ్ముకుని కూర్చుంటారు.
కూటమి ఎమ్మెల్యేలు గడప గడప అనే ఒక కార్యక్రమం చేస్తున్నారు, దాన్ని ఎలా చూడాలి? అంటే బీజేపీ జనసేన అయితే అసలు ఆ ప్రోగ్రామ్ జోలికి కూడా వెళ్ళలేదు. దాన్ని ఈవెన్ టీడీపీలో కూడా సీరియస్గా తీసుకుని చేస్తున్న వాళ్ళు ఎంతోమంది లేరు, ఒక టెన్ పర్సెంట్ ఉన్నారు అంతే. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఏ విధంగా చూడాలి సార్? వాళ్ళకి ఇప్పుడు స్థానికంగా ప్రతి ఎమ్మెల్యే తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు అక్కడ నియోజకవర్గంలో. ఎందుకంటే what the promises and what deliverables అనేది. సో డెలివరబుల్స్ లేకుండా వీళ్ళు పార్టీ పరంగా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి కార్యాచరణ అంటే దుమ్మెత్తిపోయారు. అందుకే వీధి కూడల్లోనూ అట్లా చేస్తారు, ఇంటింటికి తిరిగి బదులు.
ఎక్కడన్నా
అన్నీ చూడండి, ఇది తీవ్రంగా ఉంది పరిస్థితులు. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ నెగిటివిటీని చంద్రబాబు గారి స్థాయిలోనే మొన్న ఆయన ఆల్మోస్ట్ వాళ్ళందరి కార్యకర్తల్ని పిలిచి మాడిన దగ్గర యాభై ఆరు మంది డొమ్మా కొట్టడం, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు. ఆ తదనంతర పరిణామాల్లో ఎక్కడైతే మీరు మనం ఈ విధంగా చేయాలన్న దగ్గర వెనక నిగూఢంగా నివురుగా పెన్నిప్పులా జగన్మోహన్ రెడ్డి కబలించడానికి మన మీద ఉన్న నెగిటివ్ని అతని పక్క అడ్వాంటేజ్ మలుచుకోవడానికి కానీ ఆయన నోట్లోంచే అలాంటి మాటలు వస్తే గ్యారంటీగా ఇక ఎమ్మెల్యే స్థాయిలో ఏముంటాయి? అసెంబ్లీ సమావేశాల్లో కూడా రైతుల సమస్యలు అవన్నీ రవికుమార్ గారు, కృష్ణమూర్తి గారు ఇలాంటి వాళ్ళందరూ ఎంత తీవ్రంగా మాట్లాడారు. స్థానిక సమస్యల పట్ల ధిక్కార స్వరాలని ఆల్మోస్ట్ ఆయన పేరు వెంకట్రావు గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, ఆయన ఎందుకు గెలిచారన్న పశ్చాత్తాపడ్డం ఇవన్నీ మనం గమనించట్లేదా? సో ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడైనా స్థానిక సమస్యలు, నియోజకవర్గ సమస్యలను ఎక్కడికక్కడ కేవలం మట్టి దోపిడీ, ఇసుక దోపిడీ, మైనింగ్ల దోపిడీ, గాంజాయి ఇష్టం వచ్చినట్టు, లిక్కర్ షాపులు, ఈ పత్తాల క్లబ్బులు, ఇవన్నీ వీటితో సర్వే అవుదాం అంటే అవన్నీ నెగిటివ్ ఫ్యాక్టర్సే కదా సార్.
వాటి మీద
పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? ప్రభుత్వ పరంగా పాజిటివ్ స్ట్రోక్స్ నాలుగు ఉండి సరే రాబాయ్ మాకైతే సంక్షేమం చేస్తాంటే పది రూపాయలు సంపాదిస్తే సంపాదించండి అన్న కాన్సెప్టే లేదు కదా. మమ్మల్ని అందరినీ ఎండపెట్టి పడుకోబెట్టి వీళ్ళు సంపాదించుకుంటారన్న అపవాదం మోస్తే ఎక్కడికి ఉంది ప్రజాస్వామ్యంలో? రేపు పొద్దున ప్రజలే న్యాయ నిర్ణేతలు. సో ఇవన్నిట్లోంచి వాళ్ళని పంపించేసి మాకేదో అయిపోతుందంటే బాకారోజు కార్యక్రమాలు ఎప్పుడో చేరుబాటు అయిపోయి కష్టం. ఇంకా ప్రజల్లో తీవ్రత పెరుగుతుంది. ఏమి చెడు వచ్చాడు ఇంటికి అని అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఓ పక్క అమ్మ ఒడి సరిగ్గా చాలా మందికి రీచ్ కాలే, ఆ డిస్పారిటీ దగ్గర దగ్గర నలభై లక్షల మందికి రాలేదు.
ప్లస్ ఇది కూడా కాపీ పేస్ట్ ప్రోగ్రామే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో అదే ప్రోగ్రామ్ మళ్ళీ ఆయన చే ఆయన చేశారు, సక్సెస్ అయింది.
చేసింది చేయకుండా వీళ్ళు వీళ్ళు ఏంటి చెప్తారు? అయినా పైపచ్చి ఇప్పుడు ఇంకా డిసడ్వాంటేజ్ ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క కుటుంబంకి ఎంత ఇచ్చాడో వాళ్ళ దగ్గర లెక్క ఉంది ఇచ్చిన ప్యాంప్లెట్తో. ఇది పట్టుకున్నారు అనుకోండి, ఏంది ఇచ్చారు మీరు, నాకు ఎంత వచ్చింది, మీరు ఏమి ఇచ్చారు, ఎందుకు వచ్చారు అని అడిగితే ఎవరికి నష్టం?
కంపారిజన్ ఉంటుంది కాబట్టి.
సో అది లేదా అది మేమే ఫస్ట్ టైం వినూత్నంగా చేసాం టెక్నాలజీ అంది. ఓ పక్క స్కూల్ బ్యాగులని అన్ని చెప్పాడు డెమాన్స్ట్రేషన్ ఆయన ఎవరు లోకేష్ గారు. తీరా చూస్తే బ్యాగులు తాళ్ళు తెగిలిపోయాయి.
పది రోజులకి తగ్గిపోయినాయి.
నిన్నేమో అనితమ్మ గారు వెళ్ళారు, ఆ పురుగులు బొద్దింకలు రెండు ప్లేట్లు చూపించారు ఆవిడ.
మళ్ళీ బుద్ధింకులతో పాటు నేను ఎంట్రుకలు కూడా ఇంకో ప్లేట్.
అది రెండు ప్లేట్లు. సో రెండు ప్లేట్లు రెండు దేవాలు అన్నది ఇవన్నీ ప్రభుత్వం అధికారులు వాళ్ళే వెళ్తున్నప్పుడు ఎలాగ ఉన్నాయంటే పైపచ్చి ఓ పక్క ఏంది కుక్క పిల్లని ఎత్తుకెళ్ళిపోయినట్టు రాశారని చెప్తున్నారు. ఎవడు ఎత్తుకెళ్ళిన వాళ్ళు పోలీసు వాళ్ళు. అంటే వాళ్ళ డిపార్ట్మెంటు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తల మీద, వాళ్ళ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఉద్యోగుల మీద నమ్మకాలు లేకపోతే మనం ఏం చేస్తాం సార్? దాన్ని మనం ఏం చెప్పక్కర్లే, వాళ్ళ వాళ్ళ నెగిటివ్లు వాళ్ళే చెప్పుకుంటాం.